అధికారంలో ఉన్నప్పుడు కంటే అధికారంలో లేనప్పుడే ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది, ఖర్చు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది కూడా. ఇప్పుడు వైసీపీ నేతల్లో ఇదే భయం పట్టుకుందట. ఆల్రెడీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశారట, ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టామనేది కాదు, ఖర్చు పెట్టాలి రాజకీయాలు అన్నాక ఖచ్చితంగా ఖర్చు పెట్టే వాళ్ళే ముందుకు రండి అని కూడా చెప్పేశారట. అయితే వైసీపీ నాయకులు మాత్రం వెనకాడుతున్నారట ఖర్చు విషయంలో, ఎందుకంటే ఇంకా చాలా సమయం ఉంది అనేది ఒకటి. అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో గతంలోనే ఏం సంపాదించుకోలేదు అధికారంలో ఉండి, ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలరా బాబు అని ఆలోచించే వాళ్ళు కొంతమంది అంట. ఎందుకంటే మామూలుగా చూసుకుంటే ఒక నియోజకవర్గంలో ఒక పార్టీ ఆఫీస్ మెయింటైన్ చేయాలి అంటే ఒక నియోజకవర్గానికి వస్తే డైలీ అక్కడ భోజనాలని, ఇతర ఏర్పాట్లని, ఎవరైనా నాయకులు వచ్చినా ఎవరైనా సభలు పెట్టినా అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెట్టుకునే ఖర్చు దాదాపు లక్షల్లోనే ఉంటుంది నెలకే. అలాగే ఇంకా ఏడాది ఏళ్ళు ఏళ్ళు అంటే కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతాయి చాలా ఈజీగా, తక్కువలో అయితే ఏం అవ్వదు. అయితే ఇది పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా